Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాము. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నారు, నిత్యము మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పి. ఆయన ఆశీర్వాదము శాశ్వత కాలం ఉండిపోతుంది. ఈ లోక మనుషులిచ్చే ఆశీర్వాదం కంటే దేవుడిచ్చే ఆశీర్వాదం శ్రేష్టమైంది, నిత్యము నిలిచిపోయే ఆశీర్వాదం. అబ్రహాము ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. తరతరాలు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం వారికి తోడుగా ఉంది. ఈ లోకంలో ఉన్న మనుషులు మనతో శాశ్వత కాలం ఉండరు, కానీ శాశ్వత కాలము మనతో ఉండే దేవుడు ఆయన. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, నిత్యము నిత్యము ఆశీర్వదించే దేవుడు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం కోరుకుంటామో దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మన తర్వాతి తరాల్లో కూడా ఆ ఆశీర్వాదం నిలిచిపోయేటట్లు దేవుడు చేస్తాడు. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం శ్రేష్టమైంది కనుక ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేసేవారంగా మనం ఉండాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుస్తారో వారు నిత్యము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఆయన త్రోవల్లో నడుచుకుంటూ దేవుడు అనుగ్రహించే ఆ శాశ్వతమైన ఆశీర్వాదాన్ని పొందుకుని బహుశ్రేష్టమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి శాశ్వతమైన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నిత్యము ఆశీర్వదిస్తానని చెప్పి వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి.
ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి, ఎవరైతే బలహీన పరిస్థితుల్లో ఉన్నారో దేవా, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో దేవా, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి స్వస్థత విడుదల కలుగు చేసి వారు నిన్ను మహింపరుచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు దేవా వారు ఏదైతే అవసరంతో నిన్ను ప్రార్థిస్తున్నారో ప్రతి అవసరాన్ని తీర్చండి. నీ కృప ప్రతి ఒక్కరికి మెండుగా తోడుగా దేవా ఉంచి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.